హాయ్ అండి, ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశలు ఇంకా కొబ్బరి పల్లీలతో అయితే చట్నీ చేసినండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చట్నీ బాగా వచ్చింది. అలాగే దోశలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి ఈరోజు. ఇంక ఇలా ముక్క తుంచి అలా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుందండి. అంత చుతి మెత్తగా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతున్నాయి. మరి ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఇంకా చెప్పలేనండి మాటల్లోని. ఒక్క దోశ రెండు దోశలు తినే నేను ఇంకా నాలుగైదు దోశలు అయితే ఏకదమ్మును దెబ్బ దెబ్బ తినేసానండి. మరి మనకి టేస్ట్ బాగుంటే ఇంక వదిలిపెట్టం కదండి. మీరు చెప్పండి, నిజం చెప్పండి, మీరు కూడా అంతే కదండి. టేస్ట్ బాగుంటేనే కదా మనము ఫుడ్ అనేది కడుపు నిండా తింటాము. మరి నేనైతే ఈరోజైతే ఇలా తినేస్తున్నాను చూడండి. దోశలు అయితే చాలా అంటే చాలా ఇలా పేపర్ లాగా అయితే పలసగా వచ్చినాయి. అంతేకాదండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ చూడండి, ఈ దోశలు ఐదు ఆరు ఉన్నాయా. ఇంకా ఇవి తిన్నాక మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకొక దోశ కూడా వేసుకున్నానండి. నిజం చెప్తున్నానండి బాబు, నిజంగా నిజము. మరి నేను ఇంత టేస్ట్ గల దోశలకి ఏమి ఉపయోగించాను అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. రెండు కప్పులు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పల్లీలు, కొద్దిగా పావు కప్పు, చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, పావు కప్పు. ఈ కప్పుతోటి రెండు కప్పులు బియ్యం తీసుకున్నానండి. అలాగే రెండు కప్పులు మినపగుళ్ళను కూడా తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పెసలను తీసుకున్నాను, ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను, ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. చూడండి, ఇవన్నీ ఇలా వేసుకుని ఇలా ఒక గిన్నెలో వేసుకుని రెండు సార్లు శుభ్రంగా కడిగి వాటర్లో వేసి నానబెట్టుకున్నానండి. అలాగే దీంట్లోకి శనగలు కూడా వేసుకున్నానండి ఒక కప్పు, అవి అడిగి ఉండిపోయినాయి. ఇంక ఇవన్నీ ఇలా పప్పులు వేసుకుని ఇలా చూడండి, ఇలా రెండు సార్లు బాగా కడిగేసి వాటర్ వేసి ఇంకా ఒక రోజు మొత్తం అలా నానబెట్టేసానండి. ఇది మార్నింగు మార్నింగ్ అప్పుడు ఇలా నానబెట్టేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇలా మిక్సీ గ్రైండర్ అయితే పట్టేసుకున్నానండి. ఇలా రెండు సార్లు కడిగేసి ఇంక ఈవినింగ్ అయితే ఇలా పట్టేసుకున్న తర్వాత ఇంకా చూడండి, మర్నాడు మార్నింగ్కి టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అంటే నిన్న నేను మార్నింగ్ నిన్న మార్నింగ్ నానబెట్టుకున్నాను, ఈవినింగ్ శుభ్రంగా కడిగి గ్రైండర్ చేసుకున్నాను. చూడండి, గ్రైండర్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ తీసి ఇలా దోశలకైతే ఇలా పలచగా కలుపుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక దోశల పైన స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఇంకా ఒక సన్నని క్లాత్ తోటి పెనాన్ని తుడిచి ఇలా దోశల మిశ్రమాన్ని, పిండి ఉంది కదా, ఈ పిండిని ఇలా దోశలాగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ నూనె అనేది వేసుకోవాలి ఒక స్పూను. ఇంకా మీకు నూనె వేసుకోవడం ఇష్టం లేదనుకోండి, అలానే ఉట్టిది కూడా వేసుకోవచ్చండి. నిజమండి, నూనె లేకుండా కూడా దోశలు వేసుకోవచ్చు ఈ నాన్ స్టిక్ పెనం పైన. ఇప్పుడు మనము ఒక సైడ్ నూనె వేసి కాల్చుకున్నాం కదా, ఇంకా రెండో సైడు ఇలా తిప్పి మళ్ళీ రెండో సైడ్ కూడా కాస్త కాలనివ్వాలి.
దోశ అనేది. ఇంకా మీకు ఒక సైడ్ ఇష్టం ఉంటే ఒక సైడే కాల్చుకోండి. చూడండి, నేను ఇలా తీసేసుకుని మళ్ళీ పెనాన్ని క్లాత్ తోటి వాటర్లో క్లాత్ తోటి ముంచి వాటర్ ఇంకా ఇలా పెనాన్ని శుభ్రం చేసుకుని మళ్ళీ ఇలా దోశ వేసేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని ఇలా పలచగా కలుపుకుని ఇలా దోశ వేసుకున్నాక ఇంకా చుట్టూ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ ఇలా చుట్టూ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా రెండో సైడ్ ఆయిల్ వేయవలసిన అవసరం లేదు. ఇలా ఇప్పుడు చూడండి, ఇలా కాలిన తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా ఇలా తిప్పి కాల్చుకోవాలి. ఇంకా ఎన్ని దోశలైనా ఇలానే మన పిండి మొత్తం వేసేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మనం పిండి దోశలు అనేది వేసుకోవాలి. ఎంతమంది ఉన్నామో మనం ఎంత తింటామో అనే దాన్ని బట్టి వేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే కొబ్బరి చట్నీతో కానీ, పల్లీ చట్నీ కానీ, లేదా టమాటా చట్నీ, మీకు ఇష్టమైన ఏదైనా చట్నీతో కానీ, లేదంటే ఇప్పుడు కొత్త ఆవకాయలు వచ్చే రోజులు కదా, కొత్త ఆవకాయలు అందరి ఇళ్ళలోనే పెట్టుకుంటారు కదా, ఆ ఆవకాయతో వేసుకుని కానీ తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇన్ని రకాల పప్పులు కలుపుకున్నాం కదా, శనగపప్పు, శనగలు, పెసళ్ళు, అలాగే మినుములు, బియ్యము, ఇవన్నీ కలుపుకున్నాం కదండి. ఈ పప్పులన్నీ, పల్లీలు అన్నీ కలుపుకున్నాం కదా. ఇంకా మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అన్ని రకాల పప్పులు ఒకటేసారి ఒకే దోశలోకి మన హెల్త్కి ఎన్ని పోషకాలు అందాలో అన్ని పోషకాలు అయితే అందుతాయండి ఈ ఒక్క దోశతోటే. ఇంకా నేనైతే దోశలన్నీ ఇలా చేసి ఇంకా అయితే మేము ఇలా కొబ్బరి చట్నీ పల్లి రెండు కలిపి చేసానండి. చాలా టేస్టీగా వచ్చింది. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా దోశలు అనేది. దోశలు అయితే ఇంకా చాలా అంటే చాలా సాఫ్ట్గా అలా ముక్క తుంచి అలా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుందండి. అంత టేస్టీగా ఉన్నాయి. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అన్ని పోషకాలు కలిగిన ఈ దోశల్ని మనము ఒకే దోశల్లోనే అన్ని రకాల పప్పులు వేసుకున్నాము. ఇంకా అన్ని రకాల టేస్ట్లు అయితే ఈ దోశలోనే ఉన్నాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా చెప్పడానికి వర్ణించడానికి మాటలు లేవు, అంత టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మన మర్చిపోకండి. మన ఛానల్.